Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. మేము దోశ ఫార్మింగ్ చేసాము. ఇది ముందు ముందు వేసింటాం కదా, అవి దోశలో ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. మూడు రకాలు చూపించాను కదా. మేము ఫస్ట్ ఫోటో వచ్చింది అవి వేసాము. అందుకోసం ముందుగానే నిన్న దున్నిచ్చి పెట్టారు మా డాడీ. ఈరోజు అంతా సతవలు వేస్తున్నారు మమ్మీ డాడీ అన్నీ మిక్స్ చేసి. దోశ ఫార్మింగ్ అన్ దోసకాయ అంటాము మా సైడు పల్లెటూరులో వీటిల్ని. కొంతమంది కర్బూజా అంటారు, మస్కుమిలోన్ అంటారులా అది ఇంగ్లీష్లో చెప్పాలంటే. వీటికి ఖర్చు చాలా వస్తుంది, అలాగే కష్టం కూడా చాలా ఉంటుంది. ఇది భిన్న అయిపోతుంది పంట, యాభై రోజులు అరవై రోజుల్లో అయిపోతుంది. అందుకోసం ఇది తీసుకున్నారు మా డాడీ, వేయాలని అనుకున్నారు. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఉండదని. ముందు పరెంజెట్లు వేసాం కదా ఆడు, అదంతా ఇప్పుడు దోశ వేస్తున్నాము. కిందంతా వరి వేశారు, మళ్ళీ కొంచెం ఆవలికి మొక్కజొన్న అదంతా వేశారు, జొన్నలు మొక్కజొన్నలు. ఇప్పుడు మిగిలిన ఇంతకుముందు పరేంది వేసిందంతా ఇప్పుడు ఇది వేస్తున్నారు వేస్తున్నారు దోశ. చూడండి అన్ని ఎరువులన్నీ కలిపారు అక్కడ. వీళ్ళిద్దరూ చల్లుతున్నారు మమ్మీ డాడీ. Okay friends.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఎరువులన్నీ ఇప్పుడు ఇక్కడ మిక్స్ చేసుకొని వాళ్ళు బొక్కెట్లతో ఎత్తుకొని చల్లుతున్నారు మా మమ్మీ డాడీ. రైతు పడే కష్టం చూడండి, మీకు చూపిస్తాను. మా నాన్నకి కష్టం కదా డాడీ, మీ ఇద్దరే చల్లేస్తాను అంటే కష్టం లేకుండా ఈజీగా ఏది రాదు, అందరూ కష్టం అనుకుంటే దేశంలో అన్ మళ్ళీ అన్నం పెట్టే వాళ్ళే ఉండరు అని చెప్తున్నాడు. ఇష్టంగా చేస్తే ఏది కష్టం కాదు అని చెప్తున్నారు. చూడండి, ఈరోజు ఇది పేపరే ఆల్మోస్ట్ నలభై మూడు వేలు అయిందంట. సత్తవలు వీటికి పేపర్ వేసేకి పేపర్ కూడా తీసుకొని వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇది తెల్ల తెల్లగా చిన్నగా ఉంది కదా, అదంతా వేశారు భూమిలో ఆల్రెడీ. ఈ ముందు పరేం చెట్లు వేసిన అడుగు మొత్తము అది కైలన్నీ అయిపోయినాయి. చేను కూడా ఇటు సైడ్ అంతా వేసారు, అటు సైడ్ నుంచి వేస్తా వస్తున్నారు. ఇంకా కొంచెం ఉంది. మా బాబు మా డాడీని పిలుస్తున్నాడు తాత అని. మీకోసం మంచి మంచి వీడియోస్, మీరు Farming videos అడిగినాడని వచ్చి తీస్తున్నారు. మీరు కూడా అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.
అలాగా దుక్కులో నడుచుకుంటూ చల్లుకుంటూ పోవాలి సత్తవలు. ఈరోజు మా మమ్మీ వాళ్ళు మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నారు. అయిపో వచ్చింది ఇంకొంచెం ముందు అంతే. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ మా మమ్మీ వాళ్ళే చేస్తారు. ఇంకేదో కొద్దిగా అట్లాగా ఎక్కువ వర్క్ ఉంటే కన్నా మనుషుల్ని పిలుచుకుంటారు. మా నాన్న కూడా ఎత్తుకోపోయి ఒక సైడ్ ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ చల్లుకుంటూ వస్తున్నారు. మీలో ఎంతమంది రైతు అంటే ఇష్టం, అలాగే రైతు చేసే కష్టం గురించి అంతా మీకు తెలిసింటే కన్నా జై జవాన్ జై కిసాన్ అని పెట్టండి. జై జవాన్ అంటే వాళ్ళు మన దగ్గ మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు, అంతే కష్టం రైతులు కూడా కష్టపడుతూ ఉంటారు కాబట్టి పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, రేపు వీడియో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, పేపరు ఇలాగా ఆల్ట్ పెట్టుకొని గడ్డలు తోలుకుంటూ పోయినారు. ఒకటి ఆల్ట్ పెడితే మళ్ళీ తెలుస్తుంది అనమాట, మనం సెట్ చేసుకోవచ్చు ట్రాక్టర్లో. అలాగా అన్నీ ఇవి త్రీ మూడు కాయలు అట్లా గడ్డలు తోలేది అయిపోయింది. పైన మిట్న చైన్లో తోలుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా ఫార్మింగ్ దగ్గర ఫ్రెష్ ఎయిర్తో గాలి చల్లగా బాగా తోలుతుంది. ఇది చూడండి, ఇవేంటియో చెట్టు కాయలు ఏం కాసినాయో. ఆ చెట్టునే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా సైడ్ ఏమంటారో మళ్ళీ నేను చెప్తాను మీకు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి ఎలా కాసినాయో, దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి.
నేను చెప్పినా నేను కూడా నీకు మళ్ళీ అందుకే
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా గడ్డలు దానంతకు అదే వేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఆయన వాళ్ళు చెప్పారు, మా మా మాకే చెప్పింది అంటే నేను రాను, నేను హైదరాబాద్ గాజులు తీసుకున్నాను రిపోర్టు చెప్పినాను.
మనం మనుషులు వేయాలంటే ఎంత టైం పడుతుంది ఇదంతా? అదైతే టూ అవర్స్ పని. ముందైతే మా నాన్నకి ఎద్దులు ఉన్నాయి. మేము ఎయిత్ క్లాస్ వరకు ఉన్నాయి. ఈ మధ్యనే అమ్మేసినాడు. ఎద్దులు మడక వీటితోనే చేస్తున్నారు. మా నానమ్మ తాతయ్య వాళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు మా మమ్మీ వాళ్ళకి. ఆల్రెడీ ఇటు సైడ్ కొంచెం వేసారు చూడండి.
పది మంది చేయాల్సి వస్తుంది కదా.
ఎంతమంది పడతారు పెద్దయినా ఈయనకి? ఒక ఒక ఎకరాకి ఎంతమంది పడతారు ఇది పేపర్ బర్సెకి?
ఎకరా కానీ ఎంతమంది పడతారు?
ఇప్పుడు ఇది ఎంత ఉందమ్మా? ఇది ఇది ఎకరా అంతా ఒకటి ముక్కాలు ఎకరా. ఇక్కడ ఎంతమంది ఉన్నారు చూడు? తొమ్మిది తొమ్మిది మంది ఉన్నారు.
తొమ్మిది మంది ఉన్నారు.
ఇంకా గడ్డలు అరిచి పది మందిలే.
ఇంకా గడ్డలు అరిసేసుకోవాలా.
పది మంది కావాలా?
ఒక ఎకరాకి పది మంది కావాలంట ఫ్రెండ్స్.
పది మంది గడ్డలు ఎగేసుకొని లీటర్లు పరుచుకొని
లేడర్లు బలుసుకుంటా పేపర్ వేసుకుంటా రావాలంట మా పెద్దనాన్న వాళ్ళు చెప్తున్నారు చూడండి.
తొమ్మిది మందిలే.
అంతా వీడియోలు వస్తారు.
అన్నీ బందే కదా, పేపర్ పరిచేది, ఇది లేటర్ పరుచుకుండేది, లగేసుకుండేది, అన్ని పనులు
ఆ, ఆ.
నిన్న మా గట్లే, నిన్న వాళ్ళే
మేము ఒప్పుకుండేది.
లీటర్లు లాక్కుని కానీ వాళ్ళే. కట్టు కట్ చేయడు. మాకు కట్టలు మాత్రం పెడుతున్నా కట్టలు మాత్రమేమో. ఇరవై ఒకటి. మా బండి కానీ నా మనము
ఇవంతా డ్రిప్ వైర్లు పరిచేసి లాక్కుంటా పోతున్నారు ఫ్రెండ్స్. అటు సైడ్ ఇంకా పరచాలి. ఒకేసారి పరిచేసి మళ్ళీ పేపర్ వేసుకుంటా వస్తున్నారు.
సరే శాఖరా, మళ్ళీ మాట్లాడతాను నేనా. రేపు ఓ రోజు ఉండేదానికి ఇక్కడ చెప్పినా నేను అట్లా. సరే మళ్ళీ సాయంత్రం చెప్తా ఉండండి.
మళ్ళీ నిన్ను వల్ల నా లేక పారా రమ్మన్నా, మనం వెనక చూద్దామా? వాళ్ళు మొగోళ్ళే రమ్మన్నా.
ఆదివారం వస్తా ఉంది.
సురేంద్ర, యో సురేంద్ర, దాన్ని లాక్కో చెప్తే ఈ ముడతలన్నీ వచ్చేస్తాయి, లేకపోతే ఉసుకురావు నీళ్ళుగా.
టైట్గా లాగిపోతుంది, బయట లాగో.
ఓ దాన్ని అటు పెట్టేయ కట్ట కారదేమ్మా,
ఇట్లా కాదు, బాగా లాగాల. కట్టాడు పెట్టేసి మట్టలు వచ్చినాయి.
బాగా పట్టుకో చెప్తా కట్ట, దీన్ని లాగు పట్టుకున్నావు. నా రెడ్డినా పట్టుకున్నా కట్ట, లాగో లాగు చెప్తా, దా లాగో. ఏం నా వెనకంటే వస్తాడు వారిని బెటర్ అబ్బా. ఓ సుఖరావు ముడత పెట్టుకునేదంటే మళ్ళా లేదురబ్బా పేపర్ వద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు మడికట్టు వేయాలి. చేను అంతా వేయేశారు, ఇంకా మడికట్టు వేయాలి. డ్రిప్ వైర్లు పరిచి పేపర్ పరుచుకుంటూ రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే. మా మమ్మీ బొక్కలకి మన్ను పోస్తుంది. వీటికి మన్ను పోసి మళ్ళీ గింజలు పూడ్చాలంట, లేదంటే పేపర్ కింద పడిపోయి మలసవంట. చూడండి, చిప్పుతో అలా పోసుకుంటే వస్తుంది. ఇదంతా మార్నింగ్ వేరే వాళ్ళు వచ్చినారు, పోసినారు. కొంచెం మిల్ నిలిచిపోయింది, మా మమ్మీ పోస్తుంది. రేపు నాటుతారు.
డ్రిప్ ముందు పోయి నేను చేసా.
దీనికే ఒక ఒక డ్రమ్ము పోవాలంటే ఎంతసేపు పట్టేది?
ఒక డ్రమ్ దీనికే కాదు, దీనికే
ఓ మడికట్టు చెమ్మ ఉంది మన్నాడు తెలుసు.
ఈ లేట్ చేయకూడదు.
డాడీ, ఇన్ని ఇది ఎన్నెళ్ళ పంట డాడీ?
కొంచెం.
ఇది ఎన్నెళ్ళ పంట?
రేపు నెలలో నాటితే అరవై రోజులు, ఇప్పుడు నాటిని డెబ్బై రోజులు.
ఎందుకట్లా
మంచి ఎక్కువ
డాడీ? లాస్ట్లో ఎందుకు సాసవ చెట్లు పెట్టినారు?
కాసం చెట్లు రోగాలు రాకుండా కావాలి కావాలి.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ మాటల్లోనే విన్నారు కదా. మంచుకి డెబ్బై రోజులు అంటాం, మేము ముందుగా నాటినాం కాబట్టి. మళ్ళీ రేపు నెలలో అయితే కన్నా అరవై రోజుల పంటే అంట. పెట్టుబడి ఎక్కువ డబ్బు ఉండాల, ఖర్చు పెట్టుబడి ఎక్కువ వస్తుంది, అట్లాగే కష్టం కూడా ఉంటుంది. చూడండి, మా మమ్మీ మా డాడీ తవ్వుతున్నారు. అటు సైడ్ అంతా అయిపోయింది, ఇంక కొంచెం ఉంది, సమస్యలేదంట. మార్నింగ్ మనుషులు వచ్చి తవ్వినారు, ఇప్పుడు మా మమ్మీ వాళ్ళే తవ్వుతున్నారు. మార్నింగ్ ఏడుకు వస్తారు రెండు వరకు. ఎంత డాడీ ఏడుకొచ్చి రెండు వరకు అయితే?
మూడు వందల యాభై,
ఆడవాళ్ళకైతే మూడు వందల యాభై అంట, మగవాళ్ళకైతే డాడీ మగవాళ్ళకైతే ఆరు వందలు అంట ఫ్రెండ్స్.
ఆరు వందలు,
రేపు ఏం ఎక్కిస్తాను డాడీ వీటికి?
మూడు పంతొమ్మిది, మూడు పంతొమ్మిది డ్రిప్పులు.
డ్రిప్పేరు ఎక్కిస్తారని ఫ్రెండ్స్. అట్లే ఎందు బెల్లం ఎందుకు డాడీ కలపాలి అంటున్నావు?
అది నాకు మళ్ళీ చెప్తాను.
బెల్లం.
సాసోళ్ళు చెట్లు ఫ్రెండ్స్, రోగం రాకుండా నాటాలని చెప్పి దోస చెట్లకి మా మమ్మీ వాళ్ళు నాటినారు. ఎవరో చెప్పినారని. చూడండి చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు కూడా నాటింది దోస చెట్లలో. ఇవంతా తవ్వేసినారు. ఇంకా ఆ కొద్దిగా ఉంది, ఒక ట్వంటీ లైన్స్ అలాగుంది. ఇదంతా తవ్వినారు, మనుషులు వచ్చినారు. ఆఫ్టర్నూన్ టైం వచ్చి మా మమ్మీ వాళ్ళే తవ్వుతున్నారు కొద్ది కొద్దిగా. ఆడాడ చనిపోయినాయి చెట్లు, చచ్చిపోయినాయి, మళ్ళీ పెట్టినారు, మళ్ళీ చూడండి బతికినలేదు. వీటికి వాటరు అంత కేర్ఫుల్గా పెట్టాలి, ఎక్కువైతే చచ్చిపోతాయంట. డాడీ ఎన్ని కేజీలు బెల్లం వేసినావు దీంట్లో?
ఎనిమిది.
ఎనిమిదా? ఇప్పుడు వేసింది
ఒక డబ్బా.
మైక్రో సూపర్ ఒక డబ్బానా డాడీ?
రెండు.
రెండా?
ఒకటి ఒకటి ముక్కాలు ఎకరాకు.
ఒకటి ముక్కాలు ఎకరాకా? ఈరోజు అంతా ఎంత అయింది డాడీ?
ఐదున్నర వెయ్యి.
బెల్లము అవి
బెల్లము ఆడికి పోతే ఏవి లేడు. మళ్ళీ వచ్చా మళ్ళీ వచ్చా మూడు రోజులు కలిపెట్టు.
ఇవన్నీ ఇవన్నీ ఎన్ని రోజులు ఊరలు డాడీ? అది కూడా వేయాలి.
తగ్గ.
మైక్రో సూపర్ అది ఇది.
మైక్రో సూపర్ రెండు బాటళ్ళు, మళ్ళా హ్యూమన్
చదువుకుంటే ఇట్లాంటివి చేయాల, చేద్దాం, లేకపోతే చేయాలి.
హ్యూమానిక్ గోల్డ్ రెండు బాటళ్ళు. అదేంది ఇదేం డాడీ?
అది ఇదిలే ముందు స్పేర్ ఒకటి స్పేర్ ముందు.
ఆహా. ఇవన్నీ ఒక రెండు రోజులు ఊరేసి మళ్ళీ డ్రిప్పులకి ఎక్కియాలని ఫ్రెండ్స్. నోటితో తీసాను.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ కాయలు కాస్తాయి కదా పూతేసి, అప్పుడు ఒక వీడియో తీస్తాను. ఇవి ఇంతకుముందు వేసిండేటి, వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వేసిండేది వచ్చి దోసకాయలో ఏ రకం అంటే ఇప్పుడు పిక్ వస్తుంది చూడండి, ఇది వేసాము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరూ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఫార్మింగ్ కావాలంటే మీరు సప్ Farming videos కావాలంటే మంచి మంచి మీరు సపోర్ట్ చేస్తేనే కదా. Okay bye friends.